రంగాపురం అనే గ్రామంలో మల్లి అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఆ ఊర్లో ఒక సెలూన్ షాప్ నిర్వహిస్తూ ఉండేవాడు. ఆ ఊరిలో అది ఒకటే సలూన్ షాప్ కావడంతో ప్రతి ఒక్కరూ అదే షాప్కి వెళ్ళేవారు.
ఈరోజు ఖాళీ లేదనుకుంటా, రేపైనా వస్తానురా, కొంచెం కటింగ్ చేయరా.
అమ్మో, ఎల్లుండి ప్రయాణమా? ముందు మల్లిగాడు ఖాళీగా ఉంటాడో ఉండడో, ముందు వెళ్ళి కటింగ్ చేయించుకోవాలి.
అనుకుంటూ ఎప్పుడు ఊరి వాళ్ళందరూ మళ్ళీ నామస్మరణం చేస్తూ ఉండేవారు. ఇలా జరుగుతుండగా మల్లికి ఆ ఊర్లో డిమాండ్ పెరిగిపోయింది. దాంతో మల్లికి బాగా గర్వం పెరిగిపోయింది. చేసే పని పట్ల శ్రద్ధ ఉండేది కాదు. బాగా సంపాదించడం వల్ల డబ్బుకి ఇబ్బంది కూడా ఉండేది కాదు. ఎప్పుడూ పేకాట ఆడడం, విలాసంగా తిరుగుతూ ఉండడం, మనుషుల్ని చులకనగా చూడడం ఇలా జరుగుతూ ఉండేది.
ఏంటయ్యా పని పాట లేదా? ఉదయాన్నే వచ్చేశారు. మధ్యాహ్నం రండి. మధ్యాహ్నం కాసేపు పడుకోనివ్వరా? సాయంత్రంగా రండి. సాయంత్రం సరదాగా పేకాట కూడా ఆడుకోనివ్వరా? వెళ్ళండి.
అంటూ తన దగ్గరకొచ్చే వాళ్ళ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించేవాడు. ఇలా ఎన్నో రోజులు జరుగుతూ ఉండడంతో ఊరి ప్రజలు విసిగిపోయారు. కాని అదొక్కటే సెలూన్ షాప్, మళ్ళీ ఒక్కడే ఆ విద్య తెలిసినవాడు కావడంతో అందరూ ఆయన నిర్లక్ష్యాన్ని భరించేవారు. ఇలా జరుగుతుండగా ఆ ఊర్లో రామయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఎన్నో రోజుల నుంచి కటింగ్ చేయించుకుందామని మళ్ళీ వెనుక తిరుగుతున్నాడు.
ఇప్పుడు టైం లేదయ్యా, మళ్ళీరా. ఏయ్, ఊరికే నన్ను విసిగించకు, రేపురా.
అంటూ రామయ్యని తిప్పించుకున్నాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు రామయ్య ఇంటికి శేఖర్ అని కుర్రవాడొచ్చాడు. ఆ కుర్రాడు రామయ్యకి దగ్గర బంధువు కావడంతో రామయ్యతో చాలా చనువుగా ఉన్నాడు. రామయ్య రోజు మల్లి చుట్టూ తిరగడం చూశాడు. ఇదంతా చాలా రోజులు చూసిన తర్వాత
బాబాయ్, ఏంటి ఇన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు? అధికారుల చుట్టూ తిరుగుతున్నట్టు తిరుగుతున్నావు.
ఏం చేద్దాంరా, ఈ ఊర్లో వాడొక్కడిదే షాపు, ఇంకెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు.
బాబాయ్, నువ్వేం అనుకోకపోతే నేను కటింగ్ చేయనా?
నువ్వా? నువ్వు చేయడమేంటి?
నేను సిటీలో నేర్చుకున్నాను, నాకు ఆ విద్య తెలుసు. నీకు అభ్యంతరం లేకపోతే నేను చేస్తాను బాబాయ్.
అనగానే దానికి రామయ్య ఒప్పుకున్నాడు. దాంతో శేఖర్ రామయ్యని తీసుకుని పెరల్లోకి వెళ్ళాడు.
ఆ తర్వాత శేఖర్ రామయ్యకి చాలా అందంగా స్టైల్గా కటింగ్ చేశాడు. అది చాలా అందంగా ఉంది. రామయ్య ఊర్లో తిరుగుతుంటే అందరూ కటింగ్ చాలా బావుంది రామయ్య, ఏం రామయ్య కుర్రవాడివి అవుతున్నావు, రామయ్యకి ఇంకో పెళ్లి చేయాల్సిందే అంటూ చాలా మెచ్చుకున్నారు, అభినందించారు. దాంతో రామయ్యకి చాలా సంతోషం వేసింది. ఆ తర్వాత రామయ్య ఇంటికొచ్చాడు.
శేఖర్, నీలో చాలా మంచి విద్య ఉంది. దాన్ని నువ్వు ఎందుకు ఉపయోగించుకోకూడదు?
ఏంటి బాబాయ్ నువ్వు మాట్లాడేది?
అవునరా, నువ్వు ఈ ఊర్లో ఒక మంచి సలూన్ షాప్ పెట్టొచ్చు కదా.
బాబాయ్, నేను షాప్ ఏంటి?
అవునరా, ఈ ఊర్లో ఒకే ఒక్క షాప్ ఉంది. అతను ఎప్పుడూ అందుబాటులో ఉండడు. అందుకే నువ్వు షాప్ పెట్టు.
అంటూ శేఖర్ని ఒప్పించి అతనితో ఆ ఊర్లో షాప్ పెట్టడానికి ఒప్పుకున్నాడు. శేఖర్ షాప్ పెట్టిన తర్వాత అందరూ శేఖర్ షాప్కి వెళ్లి కటింగ్లు షేవింగ్లు చేయించుకునేవారు. దాంతో ఈ విషయం ఆ ఊర్లో ఉన్న మల్లికి తెలిసింది.
నాతో పోటీనా? <laughs>
అనుకుని మళ్ళీ షాప్కి రెగ్యులర్గా వెళ్లడం, అందరికీ మళ్ళీ అందుబాటులో ఉండడంతో ఊరి ప్రజలందరూ మళ్ళీ మళ్ళీ షాప్కి రావడం, మన ఊరివాడు, అయ్యో మనతో పెరిగిన మల్లిని ఎలా వదులుకుంటాం అంటూ అందరూ మళ్ళీ షాప్కి రావడం మొదలుపెట్టారు. దాంతో శేఖర్ షాప్కి రావడం అందరూ తగ్గించేశారు. దానివల్ల శేఖర్ డీలా పడ్డాడు. ఇలా ఉండగా ఒకరోజు మళ్ళీ శేఖర్ షాప్ దగ్గరికి వచ్చాడు. మళ్ళీ తన షాప్కి రావడంతో శేఖర్ ఆశ్చర్యపోయి అలా చూస్తున్నాడు.
ఏంటి ఆశ్చర్యపోయావా? నేను 4 రోజులు పక్కనుంటే అందర్నీ లాగేసుకుంటావారా? ఏ పాము లేనంత మాత్రాన వానపాముకి పాలు పోస్తారా ఈ జనాలు? పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. పొద్దునకంతా పెట్టేబేడా సర్దుకొని వెళ్ళిపో. ఈ షాప్ ఉన్నది ప్రభుత్వ భూమి. ఇది నేను కొన్నా. నా స్థలం నుంచి షాప్ తీసేసి ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోరా. రేపు కాని ఈ ఊళ్ళో నీ షాప్ ఉంటే నేనంత మంచోణ్ణి కాదు.
అని బెదిరించాడు. దాంతో మల్లికి ఏం చేయాలో అర్థం కాలేదు.
నాకు టాలెంట్ ఉంది. ఇతను ఈరోజొచ్చి బెదిరించాడు, రేపు ఇంకొకతను వచ్చి బెదిరిస్తాడు. వెళ్ళిపోమంటే అప్పుడు నా టాలెంట్ వదిలేయాలా?
అనుకుని ఊరి చివర ఉన్న ఒక చెట్టు కింద సలూన్ షాప్ పెట్టాడు. దాంతో మల్లికి నవ్వొచ్చింది. ఆ తర్వాత శేఖర్ అక్కడే కూర్చొని ఎంతో కష్టపడుతూ ఉండేవాడు. ఇలా జరుగుతుండగా మెల్లమెల్లగా ఒక్కొక్కరు రావడం మొదలుపెట్టారు. మల్లి దగ్గరికి అందరూ వస్తుండడంతో మళ్ళీ తనకి గర్వం పెరిగిపోయింది. దాంతో కొందరు ప్రజలకి మెల్లగా అసంతృప్తి పెరగడం మొదలైంది.
శేఖర్ మాత్రం అందర్నీ ఆప్యాయంగా పలకరిస్తూ డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ చేస్తూ straight, wavy, curly, tight curls ఇలా రకరకాల హెయిర్ స్టైల్స్ ట్రై చేస్తూ అందర్నీ సంతృప్తి పరిచేవాడు. దాంతో ప్రజలందరూ ఊరి చివరున్నా సరే వెతుక్కుంటూ శేఖర్ దగ్గరికి రావడం మొదలుపెట్టారు. మళ్ళీ ఖాళీగా షాప్లో కూర్చున్నా వచ్చేవారు కాదు. దాంతో మళ్ళీ తన తప్పు తాను తెలుసుకున్నాడు. శేఖర్ వ్యాపారం మాత్రం 3 పువ్వులు 6 కాయల్లా వెలిగిపోతూ ఉంది. ఈ కథలో నీతి: మనలో ఉన్న టాలెంట్ని చక్కగా ఉపయోగిస్తే విజయం సాధ్యమవుతుంది.